BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, స్థానికంగా వెలిసిన చెన్నకేశవ స్వామి ఆలయంలో బుధవారం 17వ తేదీ తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం 9 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామివారికి పంచామృతాభిషేకం, నారాయణ హోమం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది.
మారుతి మారుతి జయ మారుతి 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 రామదూత మారుతి మారుతి జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి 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 జయ మారుతి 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 జయ మారుతి ఆంజనేయ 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 మారుతి మారుతి జయ మారుతి మహావీర మారుతి మారుతి జయ మారుతి మహావీర మారుతి మారుతి జయ మారుతి మహావీర మారుతి మారుతి జయ మారుతి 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 జయ మారుతి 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 జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి రామదూత మారుతి మారుతి జయ మారుతి.